ఈ గృహాన్ని గురించి బైబిల్ గ్రంథం నుండి కొన్ని మాటలు నేర్చుకుందాం. అమ్మా, మనందరికీ దేవుడు స్థలం ఇచ్చారు, ఉండటానికి ఇల్లు ఇచ్చారు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ఇంట్లో ఏముండాలి, ఇంట్లో ఏముండాలనే కొన్ని విషయాలు ఈ మధ్యాహ్నం మనం నేర్చుకుందాం. ఈ ఇల్లు గురించి బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే హెబ్రీ పత్రిక మూడు మూడు, తొందరగా చదువు. హెబ్రీ పత్రిక మూడు మూడు.
ఎవరినైనా ఒకని చేత ఇల్లు కట్టబడిన సమస్తాన్ని కట్టినవాడు
నేను ఎక్కువ సమయం చెప్పను, నా టైం చాలా విలువైంది, సమయం ముగిస్తా.
ప్రతి ఇల్లును
ప్రతి ఇల్లు
ఎవడే?
ఎవడను ఒకని చేత కట్టబడును,
ఎవరైనా ఒకని చేతే కట్టబడునో సమస్తమును కట్టినవాడు దేవుడే.
సమస్తమును కట్టినవాడు దేవుడే.
గమనించారా? మనందరి ఇల్లు ఎవరు కట్టించారు?
దేవుడు.
దేవుడే.
మరి రజనీ గారి ఇల్లు ఎవరు కట్టించారు?
దేవుడే.
అది గుర్తుపెట్టుకో ముందు. ఇల్లు నీది కాదు, ఎవరిది ఇల్లు?
దేవుని
దేవుని ఇల్లు.
దేవుడిచ్చిన గిఫ్ట్. అల్లు చేద్దామా?
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మరి దేవుడిచ్చిన వస్తువుని జాగ్రత్తగా చూసుకుంటావా?
చూసుకోవాలి.
నీ ఇష్టం వచ్చినట్టు చూసుకుంటావా? చాలామంది ఇళ్లలో దేవుని వాక్యాలు ఉండవు. గృహప్రవేశం జరుగుద్ది, అన్ని ఆచారాలే. నేనేం చెబుతానంటే దేవుని చిత్తం లేకుండా ఈ ప్రపంచంలో భూమి మీద ఎవరు భూమి కొనలేరు. అల్లు చెప్పండి.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
దేవుని ఏర్పాటు ఉంది కనుక, అమ్మా నాన్న మంచోళ్ళు కనుక అన్నయ్యలతో పాటు చెల్లుకు కూడా వాటా ఇచ్చి చేయి దులుపుకోలేదు తెలుసా వాళ్ళ నాన్నగారు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చాలా మంచి భక్తుడండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వాళ్ళ అమ్మా నాన్న మొట్టమొదటిగా దేవునిలోకి వచ్చారు. వారు తెలంగాణ నుండి ఇక్కడికి వచ్చారండి. నేనేమో మా కృష్ణా జిల్లా నుండి ఇక్కడికి వచ్చాను దేవుని సేవ చేయటానికి కట్టుబాట్లతో. కొయ్యలగూడెం వచ్చినప్పుడు వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఈ స్థలానికి వచ్చి కూర్చొని దేవుడి మాటలు చెప్పాను. అల్లు చేద్దామా?
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
గట్టిగా చూద్దామా?
హల్లెలూయా.
హల్లెలూయా.
మరి నాన్నగారు మాటలు విని ఇద్దరు ఎక్కువ అమ్మాయి ప్రార్థన చేసి పుల్లయ్య గారిని మార్చి, ముందు అమ్మాయి ప్రార్థనకు వచ్చింది, ఆయన వచ్చేవాడు కాదు. తర్వాత నిదానంగా ఆయన కూడా వచ్చేవాడు. వాళ్ళ ఇంట్లో నేను ప్రార్థన చేస్తా ఎప్పుడన్నా ఇంటికి వస్తే శాఖరాన్ని వస్తున్నాడో లేదో రోడ్డు మీద కాపలా కాసేవాళ్ళు. ఎందుకంటే ఆయన వచ్చి ఊరుకోడు. శాఖరాన్ని పాస్టర్ గారు అనగా ప్రార్థన అంటే ఆయన పడేది కాదు. చిన్న అన్నయ్య అది వీడియో తీసి ఆయన నేను ఎప్పుడు వచ్చినా సరే, ఎందుకంటే ఆయన విధానం ఏంటంటే పాస్టర్లు అంటే యథార్థంగా ఉండరు, పాస్టర్లో నీతి లేదు. చాలామంది కొంతమంది దొంగ పాస్టర్లని చూసి ఆయన అయ్యగారులందరూ ఇట్టగా ఉంటారు, డబ్బులు సంపాదించుకోవటానికి ఫోటోలు తీసుకొని మోసం మాటలు మాయ మాటలు చెప్తారు, ఇదంతా వ్యర్థం అని అన్నయ్య మనసులో ఉండేది. అందుకని దేవుళ్ళలోకి రాలేకపోయాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎప్పుడైతే అమ్మా నాన్న మారినాక నేను ఆ ఇంటికి వచ్చి కూర్చొని కాసేపు దేవుడి మాటలు చెప్పి న్యూస్ పేపర్ ఒకటి వచ్చేది, ఆ పేపర్ చదువుకునేవాడు.
అన్నయ్య నన్ను గమనిస్తూ ఉండేవాడు, అసలు ఎలా ఉంటాడా ఈ కుర్రోడు, ఎలా ఉంటాడు నిజంగా, ఈయన అలాగే దేవుళ్ళో ఆ పేరు చెప్పుకొని ఏమన్నా ఉంటాడా, మంచిగా ఉంటాడా అని గమనించేవాడు. అర్థమైన రీతి ఏంటంటే అన్నయ్యకి ఈయన నిజంగా దేవుడు పంపిస్తే వచ్చిన అయ్యగారే అని ఆయన నమ్మటమే కాదు, ఈరోజు ఆయన ప్రార్థన చేసుకుంటాడు. అల్లు చెప్పండి అమ్మా, గట్టిగా చెప్పండి అమ్మా.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ప్రార్థన చేస్తాం కానీ బైబిల్ చదవకుండా బయటికి వెళ్ళడం రియల్. ఇంకా అన్నీ మారాల్సింది ఇంకా చాలా ఉంది, మారిపోతాడు పూర్తిగా. దేవుడు ఎంత గొప్పవాడంటే అమ్మని నాన్నని మార్చి చెల్లాయిని మార్చి. ఎప్పుడైతే అక్క మారిందో అక్కకి దేవుడు బాప్టిజం ఇప్పించాడు, అక్క ద్వారా వాళ్ళ బిడ్డల్ని రక్షించాడు. అలాగే అన్నయ్య దేవుణ్ణి నమ్ముకున్నారు. రాజన్నయ్య, పెద్ద అన్నయ్యలు అందరూ బాగా తెలుసు నాకు, ఎందుకంటే నేను ఎప్పుడు అక్కడే ఉండేవాడిని. నేను ఇంట్లో ఒక వ్యక్తిలాగా, వాళ్ళలో ఒక బిడ్డలాగా నేను ఉండిపోయేవాడిని. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నిజంగా ఈరోజు నాన్నగారు లేరు, కానీ ఆయన కష్టం మాత్రం, ఆయన యొక్క ఏర్పాటు మాత్రం ఆ బిడ్డ మీద మాత్రం దేవుడు దయచేశాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన పెన్షన్లో అన్నీ ఆ పిల్లకి, అమ్మా నువ్వు ఇల్లు కట్టుకోవాలి, బాగుండాలి బాగుండాలని. నిజంగా ఆయన మనసు చాలా మంచిది, అమ్మ కూడా చాలా మంచిది. ముఖ్యంగా అన్నయ్యలు చాలా మంచివాళ్ళు. కొంతమంది గొడవలు ఆడుకుంటారు, వాళ్ళకి ఎక్కువ వీళ్ళకి ఎక్కువ ఇస్తారు. నేను చూసిన ఎప్పుడు కూడా వీళ్ళ అన్నదమ్ములు ముగ్గురు కూడా చాలా మంచివాళ్ళు, చాలా మంచి విధానం కలిగి. మరి చెల్లిని పక్కన ఎవరైనా పెట్టుకుంటారండి? అమ్మ పెట్టుకుంటారు ఎవరన్నా?
పెట్టుకోరు.
పెట్టుకోరు. ఏ ఎందుకంటే ఏమో చెల్లి ఉంటేనంటే అభివృద్ధి అవరట. మళ్ళీ చెల్లి ఎక్కడ ఉందో తెలుసా? అన్నయ్య ముందుంటే చెల్లి అనుమానం ఉంది. ఏమండి నేను చెప్పనా, వాళ్ళందరికీ ఆమెనండి మా మాదిరి. ఏదొచ్చినా చెల్లి అని ఫోన్ చేస్తారు.
అంతే అండి.
ఇక లేకపోతే లేదు ఇక భయం.
వాళ్ళకేం తెలియదు.
ఏ ఏ ముగ్గురికి ఏమైనా భయం వచ్చిందనుకో నాకు ఫోన్ చేస్తారు, తమ్ముడు దేవుని స్తోత్రం చెబుదామా, గట్టిగా చెబుదామా?
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందుకంటే ప్రార్థన చేశాను నేనే, ఎక్కడికి తీసుకెళ్ళాలల్లా, ఇక కొంచెం టెన్షన్ పడినప్పుడల్లా నేనే ఉంటాను అక్కడ. కాబట్టి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. దేవుడు ఏమంటున్నా అంటే, ఎవరైనా ఒకని చేత ఇల్లు కట్టబడును, సమస్తమును కట్టినవాడు యెహోవా కట్టాడు కనుక దేవుణ్ణి ముందు పెట్టుకో.
ఒకని చేత సమస్తమును కట్టువాడు యెహోవాయే. యెహోవాయే.
అది ఏ పనైనా, ఉద్యోగమైన, వ్యాపారమైన, వ్యవసాయమైన, కూలి పనైనా, బిజినెస్ అయినా, ఏదైనా, ఇల్లు అయినా, లేకపోతే నువ్వేం చేస్తున్నా ప్రతిదీ నువ్వు ప్రభువుని ముందు పెట్టుకో బిడ్డ. గృహప్రవేశమైనా దేవుణ్ణి ముందు పెట్టుకొని నడిచారు. ప్రియులారా, ఏ ఆచారాన్ని రానివ్వలేదు, బిందు నీళ్ళు తీసుకెళ్ళడం లేదు, లేదా చీపురు కట్ట తీసుకెళ్ళడం లేదు, లేదా ఇంకోటి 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 కొబ్బరికాయ కొడతాం కానీ ఏమన్నా ఆకులు కడతాం కూడా చేయలేదు. అల్లు చెప్పండి, గట్టిగా చెప్పండి.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
రిబ్బన్స్ కట్ చేసి రిబ్బన్స్ సావుకుల ద్వారా గృహం అంతా కూడా ప్రతిష్ట దేవుడు జరిగించాడు. హల్లెలూయా, Praise the lord.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
దేవుడు దీవిస్తాడు ఇంటిని.
గమనించారు. అందుకే సమస్తం కట్టింది ఎవరంట?
దేవుడు.
మరి ఇంట్లో ఏముండాలి? ఇల్లు ఇచ్చాడు దేవుడు.
ప్రార్థన ఉండాలి.
ఇంట్లో ఏముండాలి? యోబు గ్రంథం మొదటి అధ్యాయము నాలుగో వచనం తొందరగా చదివితే, యోబు గ్రంథం మొదటి అధ్యాయము
ప్రార్థన ఉండాలి.
వారు వారు పూర్తిగాక
ఐదవ వచనం నుండి చదువుదాం. యోబు గ్రంథం ఒకటి ఐదు తొందరగా.
వారు వారి విందు దినమున పూర్తి కాగా యోబు తన కుమారులను పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించరేమో అని వారిని పిలువనంపించి వారిని వారిని పవిత్రపరిచి అరుణోదయం లేచి అరుణోదయం
వారి వారి విందు దినాలు పూర్తిగాగా యోబు తన కుమారులు పాపం చేసి తమ హృదయంలో దేవుణ్ణి దూషిస్తారేమో వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి. ఎప్పుడు లేచారమ్మా?
అరుణోదయమున అరుణోదయం.
ఇంట్లో ఎప్పుడు లేగాలి? అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఎప్పుడు లేగాలి? మన ఇంట్లో ఎప్పుడు లేగాలి? అమ్మ ఆశ ఎప్పుడు లేగాలి? సూర్యుడు వచ్చినా కాదు, బెంకావి భర్తలు ఇచ్చినా కాదు,
వారిలో వారిలో ఒక్కొక్క నిమిత్తం
ఎవరిస్తారండి?
ఎవరిస్తారు ఇవన్నీ ఇవన్నీ పొలాలు?
వాళ్ళు అసలే వాళ్ళే
ఎంత బరువు ఇస్తారు?
చాలా మంది ఉన్నారు వాళ్ళు బయట. విన్నారమ్మా? లేపేదా కాదు, స్త్రీలు ఎప్పుడు లేగాలి?
అరుణోదయం ఉదయాన్నే
అరుణోదయం అంటే నాలుగైతే చాలండి మెలకు రావాలండి ఆడామెకి.
నాలుగు నాలుగో జాము
దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
తన్ని పెట్టుకున్నారండి పిల్లోడు, క్యారేజీ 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 అక్కడే కూడదా క్యారేజీ. లే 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 అనకూడదు. స్త్రీ పెందలగాడు పడుకోవాలి, అరుణోదయం లేగాలి. ఎప్పుడు లేగాలి? అరుణోదయం నాలుగు గంటలకు లేచి ఆ యోబు గారికి ఉన్న పది మంది పిల్లల్ని సమకూర్చి పవిత్రపరిచి ఒక్కొక్కరి నిమిత్తం ఏం చేశాడంట?
బలి
దహన బలు.
దహన బలి చేశాడు.
దహన బలు.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఆ దహన బలి అంటే తెలుసా? ఒక్కొక్కరి నిమిత్తం ఒక్కొక్క గొర్రెని ప్రతిరోజు బలి ఇచ్చాడు. రోజుకో పది గొర్రెలు.
అవును.
నువ్వు ఇస్తావా అమ్మ? రోజుకు ఒక వెయ్యి రూపాయలు చర్చిస్తావా? రోజుకు ఒక రెండు వేలు ఇవ్వగలవా? రోజుకు వంద రూపాయలు తీస్తావా అసలు నువ్వు? నేనేమన్నానంటే ఏం వద్దు, బలి అంటే ప్రార్థన. ప్రైజ్లాడు చెప్పండి, గట్టిగా చెబుదామా?
హల్లెలూయా. దేవుని స్తోత్రం.
నువ్వు ప్రార్థన చేయాలి. నీ ఇంట్లో ఎప్పుడు లేగాలి? పొద్దుకేదాకా ఉండకూడదు. అరుణోదయంలో ప్రార్థన చేయండి, మిల్లు దీవించబడుద్ది బిడ్డలారా. నీ భర్త మారతాడు, నీ కుటుంబంలో నెమ్మది వస్తే, సంతోషం వస్తుంది, బిడ్డలు బాగుంటారు, ఉద్యోగాలు వస్తాయి, వ్యాపారం కలిసి వస్తే, నెమ్మది కలుగుద్ది, ఆశీర్వాదం వస్తుంది, కోరుకున్న జరుగుద్ది. నీ కారు కావాలన్నా, బిల్డింగ్లో ఉన్నతమైన వస్తువులు కావాలన్నా, నీకేం కావాలన్నా దీని మీద ఇంకోటి వేసుకుంటావు, ఇంకో అంతస్తు కూడా కట్టుకుంటావు. నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు.
తోకగా
ఒకరికి అప్పిస్తావు కానీ ఒకరి దగ్గర అప్పు. ఏ ప్రార్థన? అరుణోదయం ప్రార్థన. నీ పిల్లలకు నేర్పుకుంటా. అక్క తెలుసు ప్రార్థన. నీ కుటుంబం అంతా ప్రార్థన కలిగి ఉండండి. అంటే నీ ఇంట్లో ఏముండాలో చెప్తున్నాను. నీ ఇంట్లో బీరువా, మంచాలు, బంగారం వస్తువులు ఇవేమి లేకపోయినా పర్లా, నీ ఇంట్లో ఉండవలసింది ఏంటంటే తెల్లవారుజాము ప్రార్థన నీ గదిలో ఉండాలి. అల్లు చేద్దామా? గట్టిగా చేద్దామా?
హల్లెలూయా.
మరి రెండోది ఏముండాలి?
మన ఇంట్లో రెండోది మన పిల్లల ద్వారా ఏముండాలి? అపోస్తల కార్యం పదో అధ్యాయం రెండు మూడే చెప్పి నేను ఆపేస్తాను. అపోస్తల కార్యం పదో అధ్యాయం మొదటి వచనం నుండి తొందరగా మనం చదువుకున్నట్లయితే, ఇటలీ పటాలం అనబడిన పటాలంలో ఏమని వంద మంది మీద అధికారి అయిన ఒక ఆయన ఉన్నాడు.
ఇటలీ పటం. ఇటలీ పటాలం అనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి
ఆయన పేరు కొర్నేలు.
అను భక్తిపరుడు భక్తిపరుడు ఒకడు క్రైస్తు కైసరయలో ఉండెను.
కైసరయలో ఉన్నాడు.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని భయభక్తులు గలవాడైండి భయభక్తులు గలవాడైండి.
ఇంటి వారందరితో కూడా దేవుని యందు, అందరితోనా కొందరితోనా?
అందరితో.
ముందు నీ పిల్లలకి భయభక్తులు రావాలంటే నీకు భయభక్తులు రావాలి. నువ్వు సినిమా షికారులు, అబద్ధం, జోదం, మోసం, అసూయ, ద్వేషం పెట్టుకుంటే నీ పిల్లలు కూడా అసూయ, ద్వేషం, మోసం, సినిమాలు, షికారులు, తందనాలు ఆడతారండి. మనం ఎప్పుడు భక్తిలో ఉంటామో మన పిల్లలు భక్తిలోకి వస్తారు. నీ కన్నీటి ప్రార్థన చేయటం నీకు నీకు తెలిస్తే నీ కూతురు కూడా కన్నీటి ప్రార్థన చేస్తుంది. అల్లు చేద్దామా? నీకు పోట్లాడటం బాగా వస్తే నీ పిల్ల డబల్ పోట్లాడుద్ది.
హల్లెలూయా.
నీకు మందు తాగటం బాగా వస్తే నీ కొడుకు డబల్ తాగుతాడు. నీకు తిరగటం ఎక్కువ వస్తే నీ కొడుకు నాలుగు తిరుగుతాడు. ఇట్లా జాగ్రత్త. మనం ఎట్టుండాలి అంటే ఇంటి వారు అందరితో ఏం కలిగి ఉండాలి?
భయభక్తులు భయభక్తులు
దేవుని యందు భయభక్తులు చాలా విలువైన దేవుని పిల్లలారా, ఆలోచన చేసుకోండి. భయభక్తులు కలిగి ఉంటున్నావా లేదా? భయభక్తులు కలిగి ఉండి ఏం చేశాడంట?
భయభక్తులు గలవాడు ప్రార్థన
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేశాడు. ఇంకా చదవండి, ఇంకా చదవండి.
భయభక్తులు గలవాడండి ప్రజలకు బహు ధర్మ బహు ధర్మమును చేయుచు
ఉండి ప్రజలకు దేవుని స్తోత్రం చెప్పండి. ఈ రెండో మాట ఏంటంటే బహు ధర్మం.
ధర్మము చేయుచు
అదే అండి నేను రెండో చెప్పాలనుకున్నది. ఒకటేం ఉండాలి? నీ ఇంట్లో ప్రార్థన ఉండాలి.
భయభక్తులు కలిగి
ఫస్ట్ది నీ ఇంట్లో తెల్లవారుజాము ప్రార్థన ఉండాలి.
ప్రార్థన ప్రార్థన
తెల్లవారుజాము ప్రార్థన ఒకటే కాదండి, ఉదయమును, మధ్యాహ్నమును,
మధ్యాహ్నం, సాయంత్రం.
సాయంకాలం ప్రార్థన
సాయంకాలమును ప్రార్థన, ముమ్మారు ప్రార్థన.
చేయాలి.
దానియేలు చేసిన ప్రార్థన నీకు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా,
షద్రకు మేషాకు చేసిన ప్రార్థన నీకు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా,
యోబు చేసిన ప్రార్థన నీకు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇసుకగా నిచ్చి చేసిన ప్రార్థన నీకు ఉండాలి. ఎడతెగగా చేసిన ప్రార్థన నీ ఇంట్లో
ఉండాలి.
నీ గదిలో ప్రార్థన గది ఒకటి ఉండాలి. లేదు అంటే నీ గదిలో ఒక సాపు ఉండాలి, ప్రార్థన సాపు ఉండాలి. ఆ సాపు మీద కూర్చుంటే ప్రార్థన చేసుకోవాలి. ఆ సాపును ఎవరు పడితే వాళ్ళు కూర్చోటానికి, ఎక్కటానికి, తొక్కటానికి వీల్లేదు. ఆ గదిలో నీ ప్రార్థన స్థలం ఉండాలి. అల్లు చెబుదామా?
హల్లెలూయా, హల్లెలూయా.
గట్టిగా చెబుదామా? ఇప్పుడు ఈ కొర్నేలు దగ్గరికి మనం వచ్చేపాటికి ఈయన దగ్గర ఉన్న ఒక గొప్ప గుణం అంటే ఆయన ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రజలందరికీ ఏం చేస్తున్నాడు?
బహుధర్మము చేయుచు
బహుధర్మం. ధర్మం చేయడం చాలా మంది మర్చిపోయారండి. అడుక్కున్న వాళ్ళు కనిపిస్తే ఖాళీ లేదని చెప్తారండి. ఇంటికి వచ్చి అమ్మ ఆకలి అవుతుందంటే పట్టిన అన్నం పెడతాకి ఫ్రిడ్జ్లో కుళ్ళిపోయిన ఆహారము కానీ ఎప్పుడో ఉన్న ఆ మాసిపోయిన కూరలు కనిపించి అడుక్కునే వాళ్ళకి ఇస్తే పాపం తగులుద్ది బిడ్డ, జాగ్రత్త.
ఏ అమ్మ వచ్చి నీ ఎద్దకు వచ్చి అమ్మ నాకు ఒక చీర ఇవ్వని అడిగితే నువ్వు లోపలికి వెళ్ళి బీరువా తీసి నీ చేతికి ఏదొస్తే దాన్ని తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చే దేవుడు నీకు దయచేస్తాడు. అల్లు చదువా, గట్టిగా చదువా, దాన ధర్మం చేయటం నేర్చుకోండి.
హల్లెలూయా, హల్లెలూయా,
కొర్నేలు అలాంటి గుణం కలిగి ఉన్నాడు. ఆయన ఇల్లు ఎలాంటి ఇల్లు అంటే ప్రార్థనా ఇల్లు. ఆ ఇల్లు ఎలాంటి ఇల్లు అంటే భయభక్తులు కలిగిన ఇల్లు. ఒక ఆమె ప్రార్థన చేస్తే ఒక ఆమె సినిమాకి వెళ్తాయి, ఒక ఆమె ప్రార్థన చేస్తే ఒకడు పేకాటకి వెళ్తాడు, ఒకడు ప్రార్థన చేస్తే ఒకడు తాగుపోతాడు, అది తాగుతాకి వెళ్తాడండి. ఎందుకని? నీ ప్రార్థన శక్తి లేదు, అందుకే నీ పిల్లలు మార్చుకోలేకపోయావు. ఓ స్త్రీ, నీలో ప్రార్థన లేదు, నీ భర్తను మార్చుకోలేకపోయావు. ఓ పురుషుడా, నీలో ప్రార్థన లేదు, నీ భార్యను మార్చుకోలేకపోయావు. తల్లిదండ్రులారా, మీలో ప్రార్థన లేదు, మీ బిడ్డలను మార్చుకోలేకపోయావు. నువ్వు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు. నీ బిడ్డల కోసం ఇప్పుడైనా ఏడు పెద్దోళ్ళు అయిపోయి నీ మాట ఇంట్లో తోనేకరిస్తున్నారు, తిడుతున్నారు, కొడుతున్నారు, గెంటేస్తున్నారు, వీధుల్లో పడేస్తున్నారు, ఆస్తి పని చేసుకొని నీతో నా పని లేదని కారణం ఏంటో తెలుసా? నువ్వు మొదటి నుండి ప్రార్థన చేయలేవు నీ పిల్లోడి కోసం, అందుకే నీ పరిస్థితి అలా అయిపోయింది. ఇప్పుడైనా మోకాలేసి ప్రార్థన చేయి. ప్రైజ్ లార్డ్ చెబుదాం, గట్టిగా చెబుదాం.
హల్లెలూయా, హల్లెలూయా.
ప్రార్థన నీ లైఫ్లో చాలా విలువైన ఆయుధంగా మార్చు. అందుకే దాన ధర్మాలు ప్రాముఖ్యమైనవి. ఒక ఆఖరి మాట నేను చూస్తాను, యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం. ఆఖరి మాట, మన ఇంట్లో ఇంకేముండాలి? యిర్మీయా తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఇరవై వచనం నుండి చదువుదాం. యిర్మీయా తొమ్మిదో అధ్యాయము ఇరవై, ఒక ఐదు నిమిషాలు.
ఇరవై. స్త్రీలారా యెహోవా మాట వినుడి.
స్త్రీలారా, మూడోది ఏంటంట,
స్త్రీలారా యెహోవా మాట వినుడి.
ఆడవాళ్ళు ఏమేం చేయాలమ్మా? దేవుని మాట తప్ప అందరి మాట వింటారు.
మీరు చెవి యొగ్గి మాట వినడం లేదు.
అసలు నీ దగ్గర ఏం లేదు, దేవుని మాట వినటం లేదు. ఎవరు చెబితే అది చేస్తావు. చెట్టు చచ్చిపోయిందంటే ఎవరో చెప్పారు అన్నీ చేస్తావు. ఏదో జరిగింది ఎవరో చెప్పింది అన్నీ చేస్తావు. నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావు, నీ ఆలోచన ప్రకారం చేస్తావు. దేవుడు అంటున్నాడు, ఓ స్త్రీలారా, ముందు నా మాటను నీ భర్త పాలు నా మాటను, నీ కుటుంబం పాలు నా మాటను, అప్పుల పాలు నా మాటను, ఇల్లాగిపోయింది నా మాటను, పిల్లలు పెళ్ళవట్లా నా మాటను, పిల్లకాయలు లేరు నా మాట విను విను విను.
యెహోవా మాట వినుడి. విను.
వింటూ నేర్చుకో. ఒక అమ్మ ప్రార్థన రాదు, ఇంటికాడే కూర్చుంటావు. ఎప్పుడు నీ భర్త మారుతాడు చెప్పు. రావాలి, ఒప్పించుకొని, భర్తతో మాట్లాడుకొని ఒప్పించుకొని, అయ్యా నేను ఒక్క గంట చర్చికి వెళ్తానయ్యా, నువ్వే నన్ను అక్కడ దింపయ్యా, నేను ప్రార్థన చేసుకుంటానయ్యా అని మాట్లాడుకొని ప్రార్థనకి రావాలి. దేవుని స్తోత్రం, గట్టిగా చూద్దాం.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని స్తోత్రం. యెహోవా మాట ఆలకించాలి. ఇప్పుడు ఏమంటున్నాడు? ఏం ఆలకించాలి? చదవాలి. ఏం ఆలకించాలి?
మీరు మీరు చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి.
యెహోవా మాట ఆలకించాలి. చెవి యొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదన చేయటం నేర్పుడి, ఒకరి కొరకు ఒకరు అంగలార్పే విద్య.
మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి నేర్పుడి. ఒకరికొకరు అంగలార్పు నే విద్య నేర్పుడి.
బీటెక్లు, ఎంటెక్లు, ఆటెక్లు, ఈటెక్లు చదివిస్తున్నారు, అసలు ఇది లేదు.
కూతురు అంటే పగల కొట్టేది కూతురు. వాకిలో ఉండమంటే ఓడదు, ఇటు పిలిస్తే అటు వెళ్ళిపోతాడు కొడుకు. అమ్మాయిని ఇటు పిలిస్తే అటు వెళ్ళిపోతాడు. కారణం ఏంటంటే వీళ్ళు బీటెక్లు, ఈ టెక్లు, ఆ టెక్లు చదివిస్తున్నారు కానీ ప్రార్థన టెక్ లేదు వాళ్ళు. కూతురికి నేర్పాల్సింది ఏంటి తెలుసా? ఏయ్ మగాళ్ళై ఉద్యోగం వస్తుంది ఏడు, ప్రభు దగ్గర ఏడు, ఉద్యోగం వస్తుంది ప్రభు దగ్గర కూర్చో, మంచి భర్త వస్తాడు ప్రభు దగ్గర కూర్చో, పిల్లలు పుడతారు ప్రభు దగ్గర కూర్చో, ఇల్లు వస్తుంది ప్రభు దగ్గర కూర్చో. అది నేర్చుకో బిడ్డ. వింటున్నావు నేర్చుకోవట్లా? ఈ చెబుతో వింటున్నావు, ఈ చెబుతో విడిచిపెట్టేస్తున్నావే తప్ప చెప్పినట్లుగా సేవకుడు చెప్పినట్లుగా నడవలేకపోతున్నావు, గ్రంథం చెప్పినట్లు చేయలేకపోతున్నావు, ఏడు పూజలు చేస్తున్నావు, పురస్కారాలు చేస్తున్నావు, ఏడు బొమ్మ పెట్టుకుని దండం పెడుతున్నావు. యేసు ప్రభు వారి బొమ్మ కూడా లోపల ఉంటాకి లేదు. ప్రజలు అటు చెప్పండి, ఆది యందు వాక్యము వాక్యము దేవుడి దగ్గర ఉంది, దేవుడే వాక్యమై ఉన్నాడు.
హల్లెలూయా. దేవుని వాక్యమై
ఇప్పుడు తల్లిగారు తీసుకొచ్చారే పాస్టర్ గారు, ఆ వాక్యాలే ఉండాలి. కానీ యేసు ప్రభు పటం ఉందనుకోండి, నువ్వు విగ్రహారాధకుడివే. ఆ బొమ్మకు మొక్కావా నువ్వు విగ్రహారాధకుడివే. గౌరీపట్నం వెళ్ళి గుండు కొట్టావా నువ్వు పూజలు చేసి విగ్రహారాధకుడివే. దేవుడు దుఃఖపడతాడు బిడ్డ, జాగ్రత్త జాగ్రత్త. ఇంట్లో ఈ మూడు చెప్పే చాలా ఉన్నాయి, మూడు చాలు, ఎప్పుడన్నా చెప్పుకోవచ్చు. అర్థమవుతుందా? నీ పిల్లలకి ఏమి నేర్పాలి?
రోదనము చే రోదనము చేత
అంగలార్పు, జా ప్రార్థన, ప్రార్థన నేర్పు, కన్నీటి ప్రార్థన నేర్పు, వాళ్ళ గొప్ప వాళ్ళు. కాబట్టి రజనీ అక్క మంచి ప్రార్థన చేసుకుంటారు, వాళ్ళ పిల్లలు కూడా మంచి ప్రార్థన పరులు. మనం కూడా ఎక్కువ ప్రార్థన చేసుకుందాం. ఈ గృహంలో నిత్యం తెల్లవారుజామున, మధ్యాహ్నం, ఉదయం, సాయంకాలం ప్రార్థనతోనూ, విశ్వాసంతోనూ, భయభక్తులతోనూ, దాన ధర్మాలతోనూ, ఏమండి మూడవదిగా కన్నీటి ప్రార్థనతో ఈ ఇల్లు సంతోషంగా తొలతూగిను గాక, ఆశీర్వాదాలు ఇంటి మీదకి వచ్చును గాక.
ఆమేన్. ఆమేన్.
జక్కయ్య ఇంటికి వచ్చిన రక్షణ ఈ గృహానికి దేవుడి మాటలు దీవించును గాక.
ఇంటికి వచ్చును వచ్చును. ఆమేన్.
ప్రార్థన ప్రేమ కలిగిన దేవా, మహాగణుడు అయిన రాజా, వందనాలు వందనాలు స్తోత్రం. ఈ మధ్యాహ్నం నాయన నా తండ్రి ఈ గృహాన్ని ప్రభు ఓపెనింగ్ జరిగించో సేవకుల ద్వారా ఆచారం లేకుండా. స్తోత్రము నాయన. ఈ కుటుంబాన్ని ఎంత మార్చావు తండ్రి, స్తుతులు స్తుతులు స్తుతులు. ఈ గృహంలో ఉన్న బిడ్డలందరికీ రక్షణ కలుగును గాక.
ఆమేన్.
ఆరుగల్లో ఇంటి పేరట కలిగిన వారందరికీ బంధువులతో సహా రక్షణ కలుగును గాక.
ఆమేన్.
జక్కయ్య ఇంటికి వచ్చిన రక్షణ గృహానికి వచ్చును గాక.
ఆమేన్.
తండ్రి గృహప్రభ కార్యక్రమంలో పాల్గొన్న బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, సావుకులు, సావుకురాండ్లు అందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచండి. మూడు విషయాలు మీరు తెలియపరిచారు. ఈ ఇంట్లో ఏముండాలో నువ్వు నేర్చుకున్న ఒకటి, తెల్లవారుజాము ప్రార్థన ఉండాలని, రెండు భయభక్తులు కలిగి బహు దాన ధర్మాలు చేసే మనసు ఉండాలని, మూడు కన్నీటి ప్రార్థన కలిగిన ఆ జీవితం ఈ గృహంలో కలిగి ఉండాలని నీ లేఖనాల్లో స్పష్టంగా నేర్చుకున్నాం. ఆ రీతిగా మేమందరూ అలా కలిగి ఉండును గాక, కృప వచ్చును గాక, దీవులు కలుగును గాక, కృపతో బలపరిచి తోడుండి సహాయం చేయమని ఈ కొడుకుని ఘనంగా జరిగించినందుకు నీ స్తుతులు చెల్లిస్తూ నీ దేవునితో నింపి నడిపించమని యేసయ్య నామంలో ప్రేమతో బ్రతిమలాడి వేడుకున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం.
రక్తమే జయం.
దేవుని దయ, దేవుని ప్రేమ, దేవుని కాపుదల, దేవుని ఆత్మ, దేవుని శక్తి, దేవుని మనసు, దేవుని కృప కూడి ఉన్న ప్రభు ఈ కుటుంబస్తులు, బంధువులు, స్నేహితులు, రక్త సంబంధులు, వచ్చిన సేవకులు అందరికీ మీ ఆత్మీయ సమాప్తి వరకు తోడై ఉండును గాక.
ఆమేన్.
అందరికీ అందరికీ ప్రేమ ఉంది. అందరూ భోంచేసి ఈ గృహాన్ని దీవించి వెళ్ళాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.